హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఫేస్ చేసిన ప్రాబ్లం ఇదేనండి. టిప్స్ అనేవి మీకు తెలిస్తే మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఫోల్డింగ్ చేసుకోవాలి. అది కూడా మనకి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు హ్యాండ్ చూసుకుని హ్యాండ్ లూజు, ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ ముందు వీడియోలో పెట్టాను. హ్యాండ్ లూజు ఎంత వచ్చిందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. మనం కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసుకుంటే మనకి ఆల్టరేషన్స్ అనేవి రావన్నమాట. ఎందుకంటే మనకు ఒక్కోసారి ఖర్చు ఎక్కువ తక్కువ పెట్టుకుంటాం కదా, ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాము. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత హ్యాండ్ లూజ్ అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజు, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే షోల్డర్ దగ్గర మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, అక్కడ నుంచి ఆర్మ్ లూజు ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి ఖచ్చితంగా. ఇంక ఇలా పెట్టేసుకుని ఇంక ఇలాగా చూడండి, ఇలా పట్టుకుని ఇలా పెడితే మనకి కరెక్ట్గా వచ్చినా రాకపోయినా కూడా మీరు ఇలాగే పెట్టాలి. చాలామంది ఏమనుకుంటారంటే మనం ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది అనుకుంటారు. కానీ మనం మార్కింగ్ వేసేటప్పుడు కటింగ్లో మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం చూసుకుంటాం కదా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు అనేది ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు తక్కువ పెట్టుకుంటే ఖర్చు లూజ్ అయిపోతుంది, ఆర్మ్ లూజు. ఎక్కువ పెట్టుకుంటే ఆర్మ్ లూజ్ దగ్గర టైట్ వచ్చేసి చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది అనమాట. అందుకని మీరు ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ అనేది సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలండి. లేదంటే బాడీ మెజర్మెంట్ తీసుకున్నా కూడా బాడీ మెజర్మెంట్స్ నుంచి చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంతే తప్ప మనం మార్కింగ్ వేసాం కదా అని చెప్పేసి దాని ప్రకారం వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీరు ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా 100% కరెక్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఖచ్చితంగా ఆది బ్లౌజ్ నుంచి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. కటింగ్లో మార్కింగ్ వేసినా మీకు మార్కింగ్ కనిపించినా కూడా మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఒక్కొక్కసారి కరెక్ట్గానే వస్తుంది, 99% కరెక్ట్గానే వస్తుంది. ఒక్కొక్కసారి కొంచెం ముందుకు రావచ్చు, మార్కింగ్ అనేది వెనక్కి వెళ్ళచ్చు. అదంతా మీరు పట్టించుకోకండి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజు, మీరు కుడుతున్న బ్లౌజ్కి ఆర్మ్ లూజు కరెక్ట్గా చూసుకుని అప్పుడు మీరు స్టిచ్ వేసుకోవాలి. తిన్నగా వచ్చేస్తుంది. చూసారు ఎంత తిన్నగా వచ్చేస్తుందో నాకైతే. అంటే నేనేం చేశానంటే కటింగ్లో ఎంతైతే ఖర్చు తీసుకున్నానో స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టుకున్నాను కాబట్టి నాకు స్ట్రైట్గా వచ్చింది. ఏదో ఒకసారి కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకున్నప్పుడే పక్కకు వస్తుంది తప్ప కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుందండి, ఖచ్చితంగా స్ట్రైట్గా వస్తుంది నాకైతే. అలా వస్తేనే ఫిట్టింగ్ అనేది బాగున్నట్టు అనమాట. లేకపోతే ఫిట్టింగ్ అనేది పోతుంది అనమాట. లూజ్ రావడాలు, చంక కింద టైట్ రావడాలు, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేయాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసాం. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఇలాగ నీట్గా ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చాలామంది ఖర్చు ఎక్కువ వస్తుంది అంటున్నారు కదా, ఎందుకో అది కూడా చెప్తానండి. నేను కటింగ్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటాను ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది. ఎందుకంటే చెస్ట్ ఆ సైజుని బట్టి ఫ్రంట్ పార్ట్ ఉంటుందండి. హయ్యర్ చెస్ట్ కాదు, మిడిల్ చెస్ట్. మనకి చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ. సో అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ క్లాత్ అనేది ఉండదు, సరిపోతుంది. అదే తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది అనమాట క్లాత్. సో అదేదో ముందే చెక్ చేసుకుంటే అయిపోతుంది కదా అంటే టైం సేవింగ్ అనమాట. ఒక పావు ఇంచుతోటి మనకు ఒక హాఫ్ ఇంచుతో క్లాత్ ఏమైనా సేవ్ అవ్వదండి. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయితేనే బ్లౌజులు అనేవి ఫాస్ట్గా కట్ చేయొచ్చు, ఫాస్ట్గా కుట్టొచ్చు అనమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. అదేవిధంగా మీరు పైపింగ్ ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను, దానికోసం కూడా ఒక చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి, జాయింట్లు వేసేసుకోండి. ఈ జాయింట్ అనేది ఇలా ఓపెన్లో చేసుకుని గోరుతో గీక్కుంటే మనకి లావుగా రాదనమాట. ఇలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, కస్టమర్స్ కూడా మనకి పెరుగుతారండి. ఫినిషింగ్ అంతా బాగుందని చెప్పేసి మన దగ్గరికి వస్తారనమాట. నేను 1.5 ఇంచ్ తోటి ఇలా సిల్వర్ కలర్ క్లాత్ తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఈ క్లాత్ ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఈ క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అంటారు దీన్ని. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ కలర్లో చాలా షేడ్స్ ఉంటాయి అనమాట. టిష్యూ క్లాత్ అంటే ఇస్తారు. నేనైతే అక్కడ మనకి కనిపిస్తుంది ఎదురుగుండానే షాపులో పైపింగ్ క్లాత్ అని ఇస్తారు, టిష్యూ క్లాత్ అని ఇస్తారు. మీ ఏరియాలో ఎలాగైతే పిలుస్తారో అలా తీసేసుకోండి. స్మూత్గా ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. మా ఏరియాలో అయితే మీటర్ 100, క్వాలిటీస్ కూడా ఉంటాయి, 80 రూపీస్ 70 రూపీస్ కూడా ఉంటుంది. కానీ బెస్ట్ క్వాలిటీ అంటే ఇదే అనమాట. మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదనమాట పైపింగ్ వేసినా కూడా. ఇలా నీట్గా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే వేసానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. 1 ఇంచ్ వరకు ఉంచుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచు, మనం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, అక్కడ 1 ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ కాదండి, నార్మల్ పైపింగే. ఎందుకంటే మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసాం అనుకోండి, మనీ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట, టైం టేకింగ్. కానీ మన దగ్గర ఉన్న ఫ్యామిలీస్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అండి అందరూ కూడాని, సో అంతంత డబ్బులు ఇచ్చి కుట్టించుకోలేరనమాట. అందుకు నేను మనీకి తగ్గట్టు ఫినిషింగ్ అవన్నీ కూడా ఉంటాయి. బొటిక్లో అనుకోండి 350 400 వరకు తీసుకుంటారు. సో ఇక్కడ అంత ఇవ్వలేరనమాట. అందుకు నేను నార్మల్గానే కుట్టి నార్మల్గానే మనీ తీసుకుంటాను. ఇక్కడ కూడా అంత నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మీరు తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, షోల్డర్స్ అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి పైపింగ్ అనేది. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రేట్గా స్టిచ్ వేసాను. అదేవిధంగా నాకు నెక్ వైపు కూడా క్రాస్గా స్టిచ్ వేసాను అనమాట. నెక్ వైపుకి క్రాస్గా స్టిచ్ వేసాను. అలా చేయటం వల్ల ఏంటంటే మనకి భుజాలనేవి జారవు, భుజం దగ్గర ఉబ్బెత్తుగా పైకి లేచి రాదనమాట. స్ట్రేట్గా ఒకటి, మళ్ళీ కొంచెం ఒక పాదం ఇంచు డిఫరెన్స్ తోటి క్రాస్గా వేశాను. ఇది అయిపోయిన తర్వాత కాజాపట్టి ఉక్సు పట్టి ఉంది కదా, నేనైతే కాజాపట్టి దగ్గర నుంచి తీసుకుంటున్నాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, ఓకేనా. కింద లేయరు పైన లేయరు కూడా కరెక్ట్గా ఉండాలండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఎలా వచ్చిందో అలాగా ఇలా నీట్గా.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ ఉంది కదా, 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని చూడండి, 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఇది ఇలా పెట్టేసుకుని చూడండి, ఇక్కడ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలాగ రఫ్ ఇచ్చేసేయాలి. రఫ్ ఖచ్చితంగా ఇవ్వాలి. 2 2 2 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఒకేసారి ఫోల్డింగ్ చేసుకున్నారనుకోండి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. 2 2 ఇంచెస్ వరకు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా ఇంకో చూడండి, ఖర్చు అనేది ఎడమ చేతి వైపుకి వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? కుడి చేతి వైపుకి ఉండకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. 2 2 ఇంచెస్ 2 2 ఇంచెస్ గుర్తుపెట్టుకోండి, ఎక్కువ దూరం వెళ్ళిపోకండి, ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఇలా అన్నమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేయాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. 2-2 ఇంచెసే, మరి ఎక్కువ దూరం వెళ్ళిపోయి ఫోల్డింగ్ చేస్తే ఫినిషింగ్ రాదండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెండో సైడు మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఒక స్టిచ్ వేసేయచ్చండి. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీద ఉండాలి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కిందకి జారిందా మనకి నెక్ అనేది సాగిపోతుంది అనమాట, మనకి తెలియకుండానే. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా రౌండ్గా. సో రెండో సైడ్ కూడా మీరు కావాలనుకుంటే స్టిచ్ వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది, చాలా బాగుంటుందండి. ఒక్కసారిగా లుక్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చూడడానికి బొటిక్ లెవెల్లో ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.